ప్రతి క్రైస్తవుడికి శోధనలు ఉంటాయి. శోధనలు ఉండటము తప్పు కాదు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు క్రైస్తవుడు నిరూపించబడేది నీ శోధనలు బట్టి. ఈరోజు చాలామంది శోధించబడేటప్పుడు అపవాది నన్ను శోధిస్తున్నాడు అంటూ శోధన వస్తేనే పాపము చేస్తున్నారు అనుకుంటారు. శోధన కలిగిన వెంటనే నాకు నేను పాపంలో పడిపోయాను అనుకుంటారు. శోధన ప్రతి ఒక్కడికి వస్తుంది, కానీ శోధనలో ఓర్పు కలిగి ఉన్నారా? కొంతమందికి కుటుంబంలో శోధనలు ఉన్నాయి, కొంతమందికి ఉద్యోగ స్థలంలో శోధనలు ఉన్నాయి. ఏ ఒక్కరు ఎత్తింది ఒక జయశీలుడిగా లేకపోతే జయంతో ముందుకు వెళ్ళలేడు. Again I'm telling you have to build your endurance. ఎవరు నోరు వెంటనే అదుపులోకి తీసుకోలేరు, ఎవరు జీవితాన్ని చేతుల్ని అదుపులోకి తీసుకోలేరు. See, you have to have patience enough. That means I will not, I will not, I will not. ఏదో వన్ డే కాదు, every day, every time, every way you have to say no, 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 because I believe in something. ఒక